హైద్రాబాద్,బషీర్భాగ్ DEO కార్యాలయం నుండి ఉద్యోగులు బోనాలతో ర్యాలీగా నిరసన తెలిపారు. అమ్మవారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనసు మార్చాలని బోనాలతో అమ్మవారిని ఉద్యోగులు కోరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం తమ పంతొమ్మిది వేల మంది సమగ్ర శిక్ష ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ telangana సంస్కృతి బోనాలతో వినూత్న రీతిలో ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. పే స్కేల్తో పాటు క్రమబద్ధీకరణ చేయాలని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారంలోకి రాకముందు హన్మకొండ సభలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వంద రోజుల్లో క్రమబద్ధీకరిస్తానన్న హామీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలన్నారు.
మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, సమాన పనికి, సమాన పనికి.
స్పందించాలి, స్పందించాలి.
మీరిచ్చిన మాటే కదా, సీఎం గారు, సీఎం గారు, హన్మకొండ హామీని హన్మకొండ హామీని హన్మకొండ హామీని గారు సీఎం గారు ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want we Regularise. We want స్పందించాలి. చేయాలయ్యా చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి. చేయాలయ్యా తప్పొద్దు. ఇచ్చిన మాట తప్పొద్దు. తప్పొద్దయ్యా తప్పొద్దు. ఇచ్చిన మాట తప్పొద్దు. చెయ్యాలయ్యా చెయ్యాలి. రెగ్యులరైజ్ చేయాలి. చెయ్యాలయ్యా చెయ్యాలి. తప్పొద్దయ్యా తప్పొద్దు. ఇచ్చిన మాట తప్పొద్దు. Regularise, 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 regularise. సీఎం గారు, సీఎం గారు,
కని విని ఎరుగని రీతిలో ముప్పై మూడు జిల్లాల్లో telangana రాష్ట్రంలో బోనాలు ఎత్తుతున్నారు సమగ్ర శిక్ష ఉద్యోగులు అంటే దానికి కారణం మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఏ రోజైతే మాకు గత సంవత్సరం హన్మకొండలో హామీ ఇచ్చారో, మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే మీకు వంద రోజుల్లో మీ అందరినీ కూడా మీ నాయకులను పిలిచి వెంటనే మీకు రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన వెంటనే మాకు అమలు చేయాలని మాకు పూర్తి విశ్వాసం ఉంది మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద. సో మేము బాధతో ఈ రోజు అమ్మవారికి బోనాలు తీస్తున్నాము హైదరాబాద్ జిల్లా నుంచి. అమ్మవారు వెంటనే మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం గారి యొక్క మనసు మార్చి రేపు క్రిస్మస్ లోపు మాకు మంచి శుభవార్త తెలియజేస్తారని మేము గట్టిగా విశ్వసిస్తున్నాం. సో ఇంతమంది telangana ఆడపడుచులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించాలి, స్పందిస్తారని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
మాసం కాని మాసంలో బోన
వందల యాభై మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డు పైకి వచ్చినారంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆడపిల్లలు చూడండి, చాలా మంది కంట తడి పెట్టుకుంటూ మేము బోనాలు బాధతో అమ్మవారికి సమర్పిస్తున్నాము. మాకు మరి ఏదైతే మేము విశ్వసిస్తున్నామో, గవర్న మన ప్రభుత్వం మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని వెంటనే నెరవేర్చాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము. సో సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
గారు మా మొరని తొందరగా ఆలకించి ఇప్పటికే పదమూడో రోజు మేము సమ్మెకి దిగాల్సి వచ్చింది. మేము తొందరగా విధుల్లో నే- మా పనులు నెరవేర్ మళ్ళీ మేము చెయ్యాలి అని అంటే మాకు రెగ్యులరైజ్ తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. చాలా మంది ఎక్కువ వయసుతో ఉన్న వాళ్ళే ఉన్నారు. చ- ఒకవేళ రెగ్యులరైజ్ చేసినా కూడా పది పదిహేను సంవత్సరాలే సర్వీస్లో చేయగలుగుతాము. సీఎం గారు మా మాట తొందరగా విని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ, వెంటనే పే స్కేల్ కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాము.